के जिम्मेदारी नरेंद्र मोदी, अमित शाह उठाना है।
సార్, రెండో విడత పోలింగ్ అయిన తర్వాత రెండో విడత పోలింగ్ అయిన తర్వాత ముస్లింలు హిందువుల మధ్య వైషమ్యాలు పెంచే ఆరోపణలు, స్టేట్మెంట్లు మోడీ ఎందుకు చేస్తారు?
భయం, ఓటమి భయం, ఓటమి భయం. నరేంద్ర మోడీ గారు భాషల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి తద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలనే ప్రయత్నం చేస్తుండ్రు. ఈ దేశ ప్రజలు విఘ్నులు. తరతరాలుగా మన మధ్యలో ఉన్న సత్సంబంధాలు నరేంద్ర మోడీ గారు పెట్టే భయానికి లొంగరు.
సీఎం గారు, సీఎం గారు,
వచ్చే అసెంబ్లీలో బడ్జెట్ పెట్టేటప్పుడు టోటల్గా మన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టినాం, జనరల్ బడ్జెట్లో అన్ని వివరాలు మీతో చర్చిస్తాం.
సీఎం గారు సీఎం గారు KCR గారు అంటున్నారు ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాకు టచ్లో ఉన్నారని KCR అంటున్నారు. కేటీఆర్ ఏమో లేదు మీరే బీజేపీలోకి వెళ్ళిపోతారని కేటీఆర్ అంటున్నారు. వీరిద్దరు ఒక మాటలు అయితే కాంగ్రెస్ ఏపీలో మాత్రం జగన్ గెలుస్తాడని అంటున్నారు. ఈ వ్యాఖ్యలు మీరు ఎట్లా చూస్తారు?
అంటే వాళ్ళ చపల చిత్తము, వాళ్ళ యొక్క భయము, లేకపోతే అవగాహన రాహిత్యము, ఈ మాటలను బట్టి మనం చూడొచ్చు. అసెంబ్లీలో సమస్యల మీద చర్చిద్దామంటే చంద్రశేఖరరావు పారిపోయిండు. కానీ ఓ టీవీ స్టూడియోలో కూర్చొని నాలుగు గంటలు రాసుకోర సాంబా అన్నట్టుగా అడిగేటోడు ఆయనోడే, చూపించేటోడు ఆయనోడే, రాసుకునేటోడు ఆయనోడే. ఏందా ఇది? ఎంత బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నాడు ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. రోజుల కొద్దీ సభ పెట్టి సమస్యల మీద మాట్లాడుకుందాం, మీ అనుభవంతో వాటి పరిష్కారానికి సూచనలు చేయండి అని ప్రభుత్వం ఒకవైపు ఆహ్వానిస్తుంటే తూచి నేను రానని చెప్పి టీవీ స్టూడియోలో కూర్చొని సొల్లు పురాణం అంతా మాట్లాడుతున్నాడు. మా తాతలు నేతులు తాగినరు, మా మూతుల వాసన చూడండి, తినడానికి తిండి లేదు కానీ మా మీసాలకు మాత్రం సంపెంగ నూనె, అసలు తగ్గనే తగ్గని. అది ఆయన ఏంది, I'm proud to be ఆయన దొర అనే ఏందో ఇంగ్లీష్లో మాట్లాడినట్టున్నాడు. వెలమ దొరగా ఉండడానికి ఆయన గొప్పగా
సార్, ఫోన్ ట్యాపింగ్ విషయంలో అధికారుల ప్ర- ప్రమేయం ఉన్నది తప్ప
అదే చెప్తున్నా, దొర దొరలని పిలుస్తుర్రు కాబట్టి బండకేసి కొట్టిర్రు, ఇంకా కూడా బల్పు తగ్గలే.
ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్
మంచిది, అట్లనే అట్లా అట్లా అట్లనే అట్లనే కానీ
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సార్, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సార్ సార్ సార్
Sir, twenty five M L As టచ్లో ఉన్నారని KCR చెప్తున్నారు. దాని దాని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఇప్పుడు ఆయన దొడ్లు ఎన్ని ఉన్నాయో ఆయన రోజు సాయంత్రం లెక్క చూసుకునే పరిస్థితి. మీరు అంత సీరియస్గా తీసుకోకండి. కొంచెం మానసికంగా వారు కొంత ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు, కొంచెం మానసిక ఆందోళనలో ఉన్నారు. ఉండడానికి కూడా కారణం నేను అర్థం చేసుకోగలను. ఇంట్లో ఉన్న పరిస్థితులు, బయట ఉన్న పరిస్థితులు, అధికారం కోల్పోయి ఎవరు పిలిచినా పలకకపోవడం వల్ల బెల్లు కొడితే కూడా ఎవరు వస్తలేరు. ఆ సంతగాడు కూడా సెలవు పెట్టిపోయిందంట.
sir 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 phone tapping sir sir phone tapping ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అది పోలీసుల వ్యవహారం, ముఖ్యమంత్రికి ఏం సంబంధం ఉండదు. ఓన్లీ రివ్యూ చేసే అధికారమే ఉంటుంది తప్ప మోడీ ఏం చేసిండో సీఎంకి ఏం సంబంధం లేదు. వాళ్ళ పని పోలీసుల పని.
నాకు తెలియదు, ఇంకా దాని మీద పూర్తి వివరాలు నేను తీసుకోలేదు. తప్పకుండా ఆ వివరాలన్నీ కూడా బడ్జెట్ సమావేశాల సందర్భంగా విచారణ పూర్తి చేసి అధికారులు నివేదిక ఇచ్చిన తర్వాత మాత్రమే నేను మాట్లాడగలను. ఎందుకంటే బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా హోంశాఖ కూడా నా దగ్గరనే ఉంది. విచారణ జరుగుతున్నప్పుడు అర్ధాంతరంగా ఆదరబాదరగా ఎవరి మీదనో ఆరోపణ చెయ్యాలనో ఎవరినో గందరగోళ పరచాలన్న ఆలోచన నాకు లేదు. అధికారులు విచారణ చేస్తుర్రు, ఏం జరిగింది ఏం జరగబోతుందని అధికారులు నాకు నివేదిక ఇచ్చే వరకు నేను ఎలాంటి స్పందన ఈ టెలిఫోన్ ట్యాపింగ్ విషయంలో చెప్పదలుచుకోలేదు.
మొన్న కేరళలో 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 మీరు సిపిఎం పార్టీతో వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. ఇవాళ అదే పార్టీ లీడర్లతో మీరు సంప్రదింపులు జరుపుతున్నారు. ఇది ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కి ప్రజల్లోని వాళ్ళని కన్ఫ్యూజన్ లోకి నెట్టడం కాదా?
రాహుల్, ఈ దేశం యూనియన్ ఆఫ్ స్టేట్స్ నీకు తెలుసు కదా, వివిధ రాష్ట్రాలతో కూడుకున్న సమూహమే భారతదేశము. మరి వివిధ రాష్ట్రాల పార్టీకి వివిధ విధానాలు ఉంటాయి, అందుకే రాష్ట్ర శాఖ అధ్యక్షులు ఉంటారు కదా, దాని ప్రకారమే పనిచేస్తున్నా నేను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, ఒక్క నిమిషం. మీరు ఎన్నికల ముందు పార్ట్ వన్ సినిమా చూపించారు, ఇప్పుడు ఎన్నికల తర్వాత పార్ట్
KCR డెఫినెట్గా అంటాడు, ఎందుకంటే మోడీని మెప్పించాలి, అమిత్ షాను ఒప్పించాలి బిడ్డ బెయిల్ కోసం. తెలంగాణ రాష్ట్రం ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో పార్టీ దాదాపుగా కనుమరుగైపోయి కేంద్రంలో అధికారం కోల్పోయి ఇక్కడ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన శత్రువు అంటున్నాడంటే చంద్రశేఖరరావు గారి యొక్క ఆలోచన విధానం ఏందో మీరు అర్థం చేసుకోండి. ఈరోజు ఆయన ఎంతసేపు ఉన్నా రావణాసురుడు తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకున్నట్టు ఈరోజు ఆయన ఎంతసేపు ఉన్నా అమిత్ షా మోడీని ప్రత్యక్షం చేసుకోవడానికి తపస్సు చేస్తున్నాడు. కాంగ్రెస్ను విమర్శిస్తేనో కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేస్తేనో వాళ్ళు ప్రత్యక్షమవుతారని ఆయన ఒక ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీని తిడుతున్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీని తిట్టడానికి తెలంగాణ రాష్ట్రం ఇవ్వడమే కారణమా, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ రిజర్వేషన్లు ఇవ్వడం కారణమా? ఏం కారణం కాంగ్రెస్ను తిట్టడానికి? ఇప్పుడు ఆయన మోడీని ఒప్పించే ఆలోచన తప్ప ఇంకేదైనా ఒక్క కారణం చూపించండి కాంగ్రెస్ను విమర్శించడానికి. పది సంవత్సరాలు వైఫల్యం చెందిన ప్రధానమంత్రి, దగా చేసిన ప్రధానమంత్రి, దేశాన్ని అప్పుల ఊబిలో ముంచేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అక్కడుంటే ఆయన గురించి మాట్లాడకుండా వంద రోజుల్లో ఐదు గ్యారంటీలను అమలు చేసి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చి బీసీ జనాభా లెక్కలు పెట్టి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గ్రూప్ వన్ ఉద్యోగాలు ఐదు వందల అరవై నాలుగు నోటిఫికేషన్ ఇచ్చి ఇన్ని సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు వరి మొత్తం ఏడు వేల చిల్లర కొనుగోలు కేంద్రాలు తెరిచి రైతులు పండించిన ప్రతి చివరి గింజ వరకు కొనుగోలు చేస్తున్న మమ్మల్ని ఈరోజు చంద్రశేఖరరావు గారు విమర్శిస్తున్నాడంటే అసలు ఆయన ఏ రకమైన వైఖరులు ఉన్నాడో ఆయన మానసిక స్థితిని మీరు అర్థం చేసుకోండి.
రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగింది, శ్వేతపత్రం ఇచ్చారు, ఆర్థిక విధ్వంసం జరిగిందని. అప్పులు కట్టడానికి వడ్డీలకు చెల్లించడానికే డబ్బులు సరిపోవటం లేదు, అయినా రుణమాఫీ చేస్తాం అని అంటంలో కొంత అనుమానాలు.
ఇప్పుడు నేను అధికారం చేపట్టినాడు డిసెంబర్ ఏడు తారీఖు నాడు ఏడు లక్షల కోట్ల అప్పుతో బయలుదేరినాము. ఆ రోజు నుంచి మొన్న ఏడు తారీఖు వరకు, ఏప్రిల్ ఫస్ట్ వరకు ఇరవై ఆరు వేల పైచిలుకు కోట్ల రూపాయలు KCR చేసిన అప్పు కట్టినము. ఆర్థిక నియంత్రణ దుబారా తగ్గింపు ద్వారా, పన్నులు రావాల్సిన వాటిని రాబట్టుకోవడం ద్వారా ఆర్థిక క్రమశిక్షణ, ఆ క్రమశిక్షణలో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు ప్రతి ఒక్కరికి మొదటి తారీఖు నాడు జీతాలు ఇస్తున్నాము. ఆర్థిక క్రమశిక్షణను పాటించడమే కాకుండా రాష్ట్రం యొక్క ఆదాయాన్ని పెంచుకోవడం ద్వారా రుణమాఫీ ఎట్లా చేయాలనో నా దగ్గర పక్కడ్బందీ ప్రణాళిక ఉంది. పంద్రా ఆగస్టు ఎంతో దూరం లేదు. రెండు వేల పద్నాలుగులో లక్ష రుణమాఫీ చేస్తాను, రెండు వేల పంతొమ్మిది వరకు చేయలేదు. రెండు వేల పద్దెనిమిదిలో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తాను, రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చంద్రశేఖరరావు చేయలేదు. చంద్రశేఖరరావు లాంటి చరిత్ర నాది కాదు. నేను ఇప్పుడు కూడా మీ ద్వారా స్పష్టంగా చెప్తున్నా, పెద్దమ్మ తల్లి సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేసి తీరుతా. నా ప్రణాళిక నాకున్నది, ఆర్థిక క్రమశిక్షణ నాకున్నది.
భూములు అమ్ముకుంటూనే చేస్తారా సార్?
అన్ని రకాల నిర్ణయాలు తీసుకుంటాము. ఆయన రాజ రాజేందరు ఆర్థిక మంత్రి ఉండే అన్ని తెగనమ్మిండు, అమ్మినప్పుడే ఆయనే ఉన్నాడు కదా. ఇవాళ ఆయన ఏందో చిలక పలుకులు పలుకుతున్నాడు.
Sir,
గారు
ఇప్పుడు వాళ్ళు కాకూడదనే చూస్తుర్రు. రైతులను ముంచాలి, రైతులు ఆత్మహత్యలు చేసుకోవాలనేదే రాజేందర్ది, కేటీఆర్ది కోరిక. వాళ్లకు ఒక మంచి పని జరగాలని లేదు. పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడదు అన్నట్టు వాళ్ళలాకి ఎంతసేపు దోపిడీ చేసి దొంగతనాలు చేసి వాళ్ళ ఆస్తులు పెంచుకోవాలనుకుంటున్నారు. మేము దోపిడీ చేయకుంటుంటే ఆటోమేటిక్గా రుణమాఫీ జరుగుతాయి, నేను నమ్మకంగా చెప్తున్నా.
ముప్పై తొమ్మిది వేల కోట్లు ఉన్నది, ముప్పై తొమ్మిది వేల కోట్లు రద్దు చేయడము.
ఇక ఆయన అన్నీ చెప్తాడమ్మా. ఆయన ఏమైంది, ఆయన పాయింట్ ఎందుకు వేసుకున్నాడమ్మా, డ్రాయర్ మీద ఎందుకు తిరుగుతలేడు, ఎందుకు ఎందుకు తిరుగుతలేడు? ఇట్లాంటి తిక్క మాటలకు తల తిక్క సమాధానాలు తప్పేమన్నా ఉందా
KCR, एक सवाल, एक सवाल सर।
స్వామి?
तो
ఒక్క ఒక్క నిమిషం బోలో.
तो सर आ, दो सवाल है। मेन आरोप जो कांग्रेस पे लग रहा है, कल कांग्रेस और बीजेपी का भी बैंगलोर में जो इलेक्शंस हुए थे, प्राइम मिनिस्टर प्राइम मिनिस्टर कांग्रेस नेताओं को ये कह रहे हैं कि एस सी एस टी B C के कोटा खत्म करने की कोशिश कर रहे हैं, कांग्रेस कर रही है, और आप कह रहे हैं कि पूरा रिजर्वेशन ही खत्म कर देंगे बीजेपी अगर चार सौ सीट से फॉर्म कर ली तो। तो आपके जो नेता है, जो दिग्गज नेता है कांग्रेस के, the top leaders of Karnataka, they have attacked saying B J P is making baseless and bogus allegations, and uh, basically D K Shivakumar, D K Suresh and other leaders. So sir, uh, ये जो uh, आप कह रहे हैं कि कांग्रेस के लीडर्स कह रहे हैं कि ये बोगस और बेसलेस एलिगेशंस है, बीजेपी कह रही है कि uh, आप आए तो S C, S T, B, O B C के कोटा ही खत्म कर देंगे, और इस पे आपका क्या कहना है? आप और काला नागू बोल के भी कह रहे हैं प्राइम मिनिस्टर साहब को, ये ये कैसा एलिगेशन हुआ और ये कैसी स्टेटमेंट?
मैं मैं साफ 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 है, हमारे सोच धारा हम इलेक्शन मैनिफेस्टो में हम दिखा दिए। मतलब आगे हमारे सरकार बने तो हम क्या करने वाले हैं, सबके सामने हम लोग हमारा मैनिफेस्टो आपके सामने रख दिए, आप उसके आधार पर आप वोट देने के लिए सोचो। भारतीय जनता पार्टी ये बात नहीं कह रहे, हमारे खिलाफ इल्जाम लगाने में लग गए, आरोप हमारे खिलाफ लगाने में लग गए। आपका सोच धारा क्या है, आपका इलेक्शन मैनिफेस्टो क्या है? पिछले दो बार आप इलेक्शन मैनिफेस्टो दिया हुआ है, कुछ अमल हुआ क्या? तो भारतीय जनता पार्टी हिडन एजेंडा के बारे में कुछ कह रहा ही नहीं, तो उल्टा इल्जाम लगा के चुनाव जीतने के लिए कोशिश करे। कर्नाटका में भी वही हुआ, मध्य प्रदेश में भी वही हुआ, राजस्थान में।